Sunflower, star flowers. ఇది తమ్మకాయ చెమ్మకాయ అంటారు కదా, ఆ ఫ్లవరింగ్. ఇక్కడ పక్కనే మల్లెపూల చెట్టు తీగ, జాజి పూలు, మందారం పూలు, ఎల్లో కలర్ ఫ్లవర్స్. అక్కడ వచ్చేసి నాగమల్లెలు, పొట్లకాయ ఫ్లవర్. తమ్మకాయలు కొంచెం పెద్దగా అయిపోయినాయి. వంకాయ ఫ్లవర్, బంతిపూలు, ఒకటే చెట్టు. మునక్కాయ ఫ్లవర్, చింత చిగురు చెట్టు, సోంపు ఫ్లవర్. ఈ ఫ్లవర్ వచ్చేసి నువ్వులు, నువ్వులు తింటాం కదా మనం, ఆ నువ్వుల ఫ్లవర్ ఇది. మందారం మొగ్గలు. ఇది చిన్న చామదుంప, చిన్న గడ్డ తెచ్చి పెట్టింటే వస్తుంది చూడండి. ఇది సీతమ్మ జడ పువ్వు, ఇంకా పెద్దగా వస్తుంది, ఇది డబల్ వస్తుంది. చింత చిగురు చెట్లు, సబ్జా ఫ్లవరింగ్. ఇలా ఫ్లవర్ లాగా అయ్యి ఇలా అవుతుంది. ఇప్పుడు ఈ ఇలా వచ్చినప్పుడు మనం తీసుకుంటే దీంట్లో నుంచి గింజలు మనకి సబ్జా గింజలు వస్తాయి. మళ్ళీ ఇంకోసారి ఎప్పుడన్నా చూపిస్తాను. ఇది కూడా సీడ్తో గ్రో అయిన మామిడి మొక్క, టెంకాయలు పెట్టింటే వచ్చినది. ఇదిగో చూడండి గోరింటాకు మన టెర్రస్ గార్డెన్ మీదనే ఇలా ఒక దాంట్లో పెట్టుకున్నామంటే వైట్ ఫ్లవర్స్, స్టార్ ఫ్లవర్స్.
బీరకాయ పూత, అక్కడ చెమ్మకాయ, పొట్లకాయలు. జాజి పువ్వులు, నాగమల్లెలు అంటారు కదా, అవి ఇవి. చాలా స్మెల్ బాగుంటాయి ఇవి ఫ్లవర్స్. ఇలా అల్లేసుకుంది చూడండి మొత్తం. మందారం మొక్క చిన్న కొమ్మ నాటింటే వచ్చింది. దీన్ని మర్చిపోయినా, ఇది గడ్డి చామంతి. దీని ఆకులు మనం చిన్న ఉన్నప్పుడు బోర్డుల మీద అట్లా రుద్దేటోళ్ళు కదా, అది ఇది. కలబంద, కలబంద మొగ్గ మొగ్గ వచ్చింది. కొన్ని రోజులు ఉంటే పెద్దగా పువ్వులాగా.